మాజీ ముఖ్యమంత్రి.
జై కేసీఆర్, జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై కేసీఆర్.
రాజశేఖర్ గారి నాయకత్వం, మళ్ళీ రాజశేఖర్ గారి నాయకత్వం.
రవాణా. రవాణా.
ఎంఎస్.
అరే మీరు కూడా తీసుకుంటారే. కాక నువ్వు. తెలంగాణ. జై కేసీఆర్, జై కేసీఆర్, జై కడియం శ్రీహరి, జై పల్లా రాజేశ్వర రెడ్డి. అందరికీ నమస్కారం. ఈరోజు వేలేరు మండల కేంద్రంలో మా బీఆర్ఎస్ పార్టీ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి 70 సంవత్సరాల పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించి, ఉద్యమంలో కీలక పాత్ర పోషించి నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. అదేవిధంగా గత 10 సంవత్సరాలు దిగ్విజయమైన పాలన అందించి పేద బడుగు బలహీన వర్గాలకు లబ్ధి చేరే విధంగా అభివృద్ధి సంక్షేమ పథకాలు అందించిన కేసీఆర్ గారి పుట్టినరోజు వేడుకలు ఈరోజు మేము ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు వేలేరు మండల కేంద్రంలో మా వేలేరు గ్రామ కమిటీ ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మా రానున్న రోజులలో కూడా మళ్ళీ ఉన్నత పదవులు చేపట్టాలని మేము ఈ సందర్భంగా దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. ఆయన ఆయుర ఆరోగ్యాలతోని ప్రజల యొక్క ఆశీస్సులు ఎప్పటికి కూడా కేసీఆర్ పైన ఉండి ఆయన మంచిగా ఉండాలని, ఆరోగ్యంగా ఉండాలని, అదేవిధంగా ఉన్నత పదవులు అవరోధించి మళ్ళీ ప్రజలకు పదవి ఉన్నా లేకున్నా ప్రజలకు సేవ చేస్తాడు. కానీ పదవి ఉంటే ఇంకెక్కువ చేయొచ్చు అనే ఉద్దేశంతో మంచి పదవి చేపట్టాలని కూడా రానున్న రోజులలో కూడా ఈ సందర్భంగా మేము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. కావున ఈ అవకాశం ఇచ్చిన గ్రామ కమిటీకి మరియు ప్రజలందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
జై కేసీఆర్.
జై కేసీఆర్.
నాయకత్వం, కడియం సిఆర్ గారి నాయకత్వం, కడియం సిఆర్ గారి నాయకత్వం.
పల్లా రాజేశ్వరరెడ్డి గారి నాయకత్వం, కడియం సిఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర సాధకులు దాదాపు 2001 నుండి 2014 వరకు నిరంతరం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కృషి చేసి చివరికి 2014లో తెలంగాణ ప్రజల కోసం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టినటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు, పార్టీ అధ్యక్షులు, టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి 70వ పుట్టినరోజు సందర్భంగా ఈ మా వేలేరు గ్రామ కమిటీ బీఆర్ఎస్ గ్రామ కమిటీ తరఫున చేస్తున్న పుట్టినరోజు శుభాకాంక్షలకు ఇక్కడికి హాజరైనటువంటి ప్రతి కార్యకర్తకు బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ మా కమిటీ తరఫున స్వాగతాన్ని తెలియజేస్తున్నాం. కేసీఆర్ గారు దాదాపు 13 సంవత్సరాలు ఆంధ్ర వాళ్ళ పాలన నుండి మనకు జరిగే అన్యాయాలు నీళ్ళ విషయంలో కానీ, నిధుల విషయాలు కానీ, నియామకాల విషయాలు కానీ తెలంగాణ ప్రాంతం ఎలా వెనక్కి అభివృద్ధికి దూరంగా నెట్టివేయబడిందో గ్రహించి ఆ అన్యాయాలను ఎండగడుతూ తెలంగాణ ప్రజలను కూడగట్టి మనకు రాష్ట్రాన్ని సాధించి పెట్టిన ఘనుడు మన తెలంగాణ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. వారు ప్రతి నిత్యం ప్రజలతో ఉంటూ ప్రజలను మమేకం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసిన విషయాన్ని కళ్యాణ లక్ష్మి కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, ఇంకా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో కీలకమైన విషయాలు ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి మనకు అభివృద్ధిని తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపించినందుకు వారి కృతజ్ఞతలు. ఇంకా ఈ 70 సంవత్సరాల వయసే కాకుండా పూర్తిగా ఇంకా దాదాపు ఇంకా 100 సంవత్సరాల పైన వాళ్ళు ఆరోగ్యంగా తను ఆరోగ్యంగా జీవించి ఇంకా తెలంగాణ ప్రజలకు తోడు నీడగా ఉంటూ రాష్ట్రంలో పదవి ఉన్నా పదవి లేకపోయినా కానీ ప్రజల పక్షాన ఉంటూ ప్రజలందరి మమేకం చేస్తూ ప్రజలకు జరిగే అన్యాయాన్ని ఎప్పటికప్పుడు ఏ ప్రాంతానికి ఆ ప్రాంతానికి జిల్లాల వ్యాప్తంగా ఎండగడుతూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించే విధంగా దేవుడు తనకు ఇంకా అత్యధికంగా ఎక్కువ ఆయుష్ని ఇవ్వాలని ప్రజల తరపున, తెలంగాణ రాష్ట్ర ప్రజల తరపున, మా వేలేరు బీఆర్ఎస్ పార్టీ కమిటీ తరపున కోరుకుంటూ ఇక్కడికి వచ్చినటువంటి ముఖ్య నాయకులకు, నాతోటి కార్యకర్తలందరికీ కేసీఆర్ గారి బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ శాఖకు నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
ఈరోజు ఫిబ్రవరి 17వ తారీఖు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు తెలంగాణ ఉద్యమ నాయకుడు పుట్టినరోజు. మన తెలంగాణ ప్రజలు ప్రజలను మన బాధలను చూడలేక ఉద్యమం నడిపించుకుంటూ ఉద్యమం నడిపించి తెలంగాణ తెప్పించిన మహాయోధుడు మన కేసీఆర్ గారు, మన మాజీ ముఖ్యమంత్రి గారు. ఆయురారోగ్యాలతోటి ఉండి మన తెలంగాణను సస్యశ్యామలం చేసేందుకు నీరు, నిప్పులు, కరెంటు ఇవన్నీ తీసుకొచ్చిన గనుడు. ఈ గనుడికి దేవుడు ఆయురారోగ్యాలతోటి ఉంచి మన తెలంగాణకు ఇంకా సేవ చేసే భాగ్యం కల్పించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన తెలంగాణ మన బీఆర్ఎస్ కార్యకర్తలందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ముగిస్తాను.
తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారి యొక్క 71వ జన్మదిన శుభాకాంక్షలతోటి వేలేరు మండల కేంద్రంలో సర్పంచ్ గారి యొక్క ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. గ్రామ కమిటీ మరియు ముఖ్య నాయకులు, పూర్వ ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కావడం జరిగింది. రెట్టింపు ఉత్సాహంతో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ కార్యకర్తల యొక్క ఆత్మాభిమానం కొరకు మరొకసారి తెలంగాణ ముఖ్యమంత్రి కాబోతున్నటువంటి మన యొక్క 70వ జన్మదిన శుభాకాంక్షలు చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన వేలేరు గ్రామ టీఆర్ఎస్ కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి 70వ జన్మదిన శుభాకాంక్షలు జరుపుకున్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖర్ గారికి హృదయపూర్వకంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు వేలేరు మండల కేంద్రంలో వేలేరు గ్రామ కమిటీ తరపున మా కార్యకర్తలు భారీ ఎత్తున తరలివచ్చి కేసీఆర్ గారి కేక్, బర్త్డే కేక్, 70వ బర్త్డే కేక్ కట్ చేయడం జరిగింది. మన తెలంగాణకు మరో గాంధీ అయినటువంటి మన కేసీఆర్ గారు ఎల్లవేళ 100 సంవత్సరాలు బతకాలని మా టీఆర్ఎస్ వేలేరు గ్రామ కమిటీ తరఫున కోరుకుంటూ కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియడం.